Hi friends, welcome to Sivaram Prasad Hari sorry sorry Hari Sivaram Prasad YouTube ఛానల్కి స్వాగతం.
బోలో గణేష్ మహారాజ్ కి
ఈరోజు గౌరీ పాడ్యం సందర్భంగా మేము పెనుగంచిప్రోలు లింగగూడెం మధ్యలో ఉన్నటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానానికి ఆ భోజనానికి వచ్చామండి.
హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర.
ఇక్కడ వంట చేసుకొని అందరం తినడం తిన్నామన్నట్టుగా వచ్చాము.
మీరు చూస్తున్నటువంటి యొక్క వీడియో కార్తీక మాసం
శివరాంభట్ల వేణుగోపాల కృష్ణమూర్తి గారి ఫ్యామిలీ
పూజా కార్యక్రమాలు
మరియు నాగేశ్వరరావు గారి ఫ్యామిలీ, హరిశివరాం ప్రసాద్ గారి ఫ్యామిలీ అందరం వచ్చామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వీరాంజనేయ స్వామి దేవస్థానం.
మాకు దగ్గరలో ఉన్నటువంటి లింగగూడెం గ్రామం సమీపంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి దేవాలయం దగ్గరికి విచ్చేసి ఇక్కడ ఉసిరి చెట్టు కింద భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని
ముందు బయట అభయాంజనేయ స్వామి కనిపిస్తాడండి మనకి రా ముందరగానే మొదట్లో. హాయ్ అద్యా, ఇదిగోండి చూడండి, ఇదిగోండి రావి చెట్టు, ఉసిరి చెట్టు. ఇక్కడ ప్రత్యేకంగా ఉసిరి చెట్టు, రావి చెట్టు, అరటి చెట్టు అన్ని ఉన్నాయండి.
అందరం కలిసి భోంచేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది.
అందుకనే ఈ ఉసిరి చెట్టు కింద కార్తీక కార్తీక మాసం అయిపోయి వచ్చి ఇవాళ గౌరీ పాడ్యం కాబట్టి వచ్చాము, చేసుకొని తిన్నామని భోజనాలు.
ఈ వచ్చినటువంటి శుభ సమయంలో బంధుమిత్రాదులందరికీ మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటటువంటి వారందరికీ కూడా తెలియజేయాలని ఈ యొక్క వీడియోని చిత్రీకరించడం జరుగుతుంది.
ఇదిగోండి, ఇది వీరాంజనేయ స్వామి దేవస్థానం. ఇదిగోండి చూడండి, ఇక్కడ శివయ్య, మనకి మొదట్లోనే శివయ్య, ఇటు పక్కన వచ్చేసి గణపతి, ఈయన వీరాంజనేయ స్వామి వారు చాలా పవర్ఫుల్ అండి. ఇదిగో చూడండి, ఇక్కడ ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు పక్కనే తులసి చెట్టు రెండు ఉంటాయండి. ఇదిగోండి ఉసిరి చెట్టు ఇది. వేణుమావయ్య గారి ఆధ్వర్యంలో వంట కొనసాగుతుందండి. ఇదిగోండి ఉన్నారు నిమ్మకాయ పులిహోర, చిక్కుడుకాయ కూర, చిక్కుడుకాయ కూర. Hello uncle, hi hi అండి మాయా. ఇదిగోండి చూడండి, వచ్చిన వాళ్ళందరం దేవుడి దగ్గర ఉసిరి చెట్టు కింద అందరూ దీపారాధన చేసుకున్నామండి.
ఇప్పుడే మేము పులిహోర చేసామండి. మేము ఆంజనేయ స్వామి గుడికి వచ్చాము, వనభోజనాలకు వచ్చాము.
ఇదిగోండి తులసి చెట్టుకి మా ప్రౌళిక పూజ చేస్తుందండి.
ఇక్కడ స్వామివారికి ఆకు పూజ చేసుకుంటున్నాము.
ఎవరెవరు వచ్చారు ఏంటి?
దాసి చెప్పరా.
బంగారు కన్నా ఆ పెరిగించిపూర్ నుంచి ప్రసాద్ గారి ఫ్యామిలీ, వేణు గారి ఫ్యామిలీ.
తెలీదమ్మా.
చిట్టాల నుంచి హరిశివరాం ప్రసాద్ గారి ఫ్యామిలీ, పెనుగంచిప్రోలు నుంచి మేము.
ఓం గణ రండి. ఓం గణ.
ఇదిగోండి పరమాన్నం అవుతుంది ఇక్కడ. వంట ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఓన్లీ మిరపకాయ బజ్జీలు మాత్రమే మిగిలినాయి. అమ్మా ఆంటీ పిలుస్తున్నారు, వేణుమావయ్య పూజ చేస్తున్నారు, వెళ్ళండి. ఇదిగోండి మావయ్య గారు, మంజత్తయ్య గారు వేణుతాతి పూజ చేస్తున్నారు. వేణుమావయ్య గారు పూజ చేస్తున్నారండి లోపల. రెండు నిమిషాలు అక్కడికి కూడా వెళ్దాం. ఇదిగోండి ఇక్కడ అత్తయ్య దీపారాధన చేస్తుంది. ఇద్దరు కలిసి ప్రదక్షిణం చేసి ఇద్దరు కలిసి పూజ చేసుకున్నారు ఇక్కడ దీపారాధన చేసి అంతా. ఇదిగోండి ఇక్కడ లోపల మామయ్య గారు పూజ చేస్తున్నారు, చూద్దాం. Hello uncle. ఈయన గారు లింగగూడెం పెద్దలు మాదినేని చిన్న బసవయ్య గారు, వాళ్ళ వైఫ్ చిట్టమ్మ గారు. ఇదిగోండి వేణుమావయ్య గారు లోపల పూజ చేస్తున్నారు. హలో హాయ్ వేణుమావయ్య, వేణుమావయ్య ఒక్కర పక్కకుండు.
ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీగంధగర్భాభ్యాం నమః.
శ్రీ గురు చరణ సరోజ రజ ముకుర సుధారి సీతారాం.
నమః. మంజువైభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః.
వరణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి సీతారాం.
సర్వేభ్యో మహాదేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. ఓం కేశవాయ స్వాహ.
బుద్ధిహీన జానికే సుమిరో పవన కుమార్ సీతారాం.
ఓం
బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలహు సవికార సీతారాం.
ఓం నారాయణాయ ఓం గోవిందాయ
జై బోలో పవన సుత హనుమాన్ की జై.
మధుసూదనాయ నమః. సీతారాయ
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశతి లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ రాజసువేష
అత్తయ్య లోపలికి వెళ్ళి అత్తయ్య వెళ్ళు.
ఓం ఆంజనేయాయ నమః. ఓం ఆంజనేయాయ నమః.
భూచారే శంకర సువన కేసరి.
మహాదేవాయ నమః. హనుమతే నమః. మనోజ్యేష్ఠాయ నమః, ఉత్తరమాలిన్యే నమః, ప్రజాపతయే నమః, ఇంద్రాగ్న్యే నమః, వామనావర్ధన్యే నమః, తీర్థమే నమః,
కాज కరివే को
ముందే పెట్టినా తినపోతాను పెట్టిన
నరస్వరూపాయ నమః, అంజనీపానాయ నమః, భోగరే నమః, వారివర్ధన్యే నమః, రావణావర్ధన్యే నమః, ప్రజాపతయే నమః, సూక్ష్మగర్ణే నమః, సూక్ష్మాగ్నే నమః, కాలాధిపతయే నమః, వాసుదేవాయ నమః, చిరంజీవాయ నమః, రామభద్రాయ నమః, రామణ్యే నమః, మనోజ్యేష్ఠప్రియారాయ నమః, అనంతాగ్నే నమః, మహాదేవ స్వరూపాయ నమః, వీరాంజీ స్వతాభ్యో నానావిధ
అడ్డం నిలబడు.
పర్వాలేదు.
పరిమళ పత్రవృక్షాం సమర్పయామి. శ్రీగంధాంధారయామి దేవాయనే దుర్వారుహంతు శ్రీ రాజపండికాని సముద్రస్య ప్రాయమే గంధక్షోళంగనాదక్షరాం సమర్పయామి. అక్షరీ పుష్పై పూజయామి. ఓం కేశవాయ ఓం నారాయణాయ ఓం మాధవాయ ఓం గోవిందాయ ఓం విష్ణవే ఓం మధుసూదనాయ ఓం త్రివిక్రమాయ ఓం వామనాయ ఓం శ్రీధరాయ ఓం శ్రీకేశాయ ఓం పద్మనాభాయ ఓం దామోదరాయ ఓం శంకరకృష్ణాయ ఓం వాసుదేవాయ ఓం ప్రద్యుమ్నాయ ఓం.
కింద ఇదిగో
పొద్దుడి భజన అనంత పొద్దుడి భజన పలుకురావు.
వద్దు, పక్కన పోయి పడకరా.
అనిరుద్ధాయ ఓం పురుషోత్తమాయ ఓం అదోక్షయాయ ఓం నారసింహాయ ఓం అచ్యుతానందరాయ ఓం మహాదేవాయ ఓం మన్మతే ఓం మనోజ్యేష్ఠప్రియారాయ ఓం
రాసి రాసికి ఇచ్చుకో. ఆ చెట్లో పోయండి.
तुम्हारी शरण तुम रक्षक को डरना।
అగ్నిజ్వరాయ ఓం అగ్నిజ్వరాయ ఓం ఈశ్వరాయ ఓం చిరంజీవాయ ఓం
आवन तेज समारो आपै तीनों लोक अंकत कांपै।
అనుకోండి.
भूत पिशाचा निकट नहीं आवै महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा जपत निरंतर हनुमत वीर। संकट से हनुमान छुड़ावै मन क्रम वचन जान जो लावै।
గోదావరి మధ్యప్రదేశ వీరాంజనేయ పర్వతాంజనేయ స్వామి
सब पर राम तपस्वी राज तिनके काज सकल तुम और मनोरथ जो कोई लावै तासु अमित जीवन फल पावै।
మార్గశిరమాసే ఆ ఫ్యాన్ వేసుకోవచ్చు.
संकट हटै मिटै सब पीरा जो सुमिरै हनुमत बलवीर। जय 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 हनुमान गोसाई।
సర్వత్నీ
కొబ్బరికాయలు
క్షేమస్థైర్య ధైర్య విజయ అభయారోగ్య ఐశ్వర్య శ్రీమాన్ ప్రియంగనామధేయస్య ఐష్యాభూత్యర్థం శ్రీమాన్ సింహగోత్రోద్భవస్య నాగేశ్వర శర్మానామధేయస్య ధర్మగ్ని సమేతస్య కళ్యాణి నామధేయస్య
ఇంగో కొబ్బరికాయ తీసుకో. ఇటు ఇటు నాది ఆరిసారా అవి చదువుతుంది ఉండవే.
కౌండిసగోత్రోద్భవస్య పవన్ కుమార్ నామ పవన్ కుమార్ నామధేయస్య విజయ విజయ విజయ
విజయలక్ష్మి.
అఖండ సరస్వతి ప్రసాద్ శ్రీమాన్ యజమానస్య
కశ్యప గోత్రం.
అరసగోత్రోద్భవస్య కోటి
శ్రీవత్సల గోత్రం.
అరసగోత్రోద్భవస్య కోటి సర్వనామధేయస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య
కోటేశ్.
నిరంజనం.
విజయ యజమానస్య శివగోత్రోద్భవస్య నిరంజన నామధేయస్య సంహితా నామధేయస్య
శ్రీవత్సల గోత్రం. నిరంజనం సమేత
గోత్రం
ఆయుష్యాభూత్యర్థం
ధాన్యాల గోత్రం చిన్న బసవయ్య గారు, చిట్టమ్మ గారు.
వాళ్ళది
చిన్నబస నామధేయస్య ద్రౌపదీ సుదేశ్య చిట్టమ్మ నామధేయస్య మమ కుమారస్య వెంకటరామ నామధేయస్య మమ కుమారస్య నరేష్ నామధేయస్య
ఇంకో అన్నయ్య.
న- నరేష్.
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం
నా పేరు పుచ్చస గోత్రం.
యజమానస్య కుచిగోత్రోద్భవస్య శరత్ కుమార్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శ్రావణి నామధేయస్య జ్యేష్ఠ కుమారస్య
సూర్య గణేష్.
సూర్య గణేష్,
గణేష్ నామధేయస్య
చంద్రశేఖర్ చంద్రశేఖర్
చంద్రశేఖర్ చంద్రశేఖర్
చంద్రశేఖర నామధేయస్య యజమానస్య గోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్య సహ కుటుంబస్య క్షమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య
మౌద్గల్యస గోత్రం వెంకటేశ్వరరావు.
భారద్వాజ గోత్రం.
ఐశ్వర్య గోత్రోద్భవస్య
ఇదొకటి యజ్ఞ ప్రవీణ్ యజ్ఞ ప్రవీణ్ ప్రత్యూష శుభాంచిక ధాత్రి.
యజ్ఞ ప్రవీణ్ నామధేయస్య ప్రత్యూష నామధేయస్య శివాంజిక ధాత్రి నామధేయస్య
అంతే.
అరిసెల గోత్రం అన్నావు, నా పేరు చదవాలి.
ఆయుష్యాభూత్యర్థం
అరిసెల గోత్రం పేరు
కోటీశ్వర అన్నమాట.
కోటేశ్వర నా పేరు.
అందువల్ల అరవై గోత్రోద్భవస్య కోటి నామధేయస్య ఆయురారోగ్య ఐశ్వర్యావృత్యర్థం లక్ష్మీ ప్రసాదిత్యర్థం భవంతో భవంతు.
లక్ష్మీ ప్రసాద్
ఇంకెవరున్నారా? యజమానస్య నానా గోత్రేభ్యః
ఆ కేక్ చూడండి ఎట్లా ఉంది?
ప్రసాద్ గారు ప్రసాద్ గారు ఉన్నారు.
ప్రసాద్ గారు ఉన్నారు. ఏ ప్రసాద్ గారు?
మన ప్ర-
మంజు వాళ్ళది ఏం మంజు వాళ్ళది.
శ్రీమాన్ ఏం పోతాడండి?
వాధూలస వాధూలస
వాద్గులస
మంజు భార్గవి.
Sivaramprasad
సాయమృత
సాయమృత సురనామధేయస్య
సుమనస.
ఆ, ఏదో
చిన్నమ్మ పేరు సురస నామధేయస్య సాకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య ఆరోగ్య
సుమనస.
ఆ,
అనుకూలత ప్రసాద ఇష్టకాభ్యార్థ ఫలార్థ మీరాజీ సముద్ర ప్రసాద బంధు బంధు మమ అనుకోండి.
మమ సహ
సహా కుటుంబస్య
ఆ,
కుటుంబస్య క్షేమ ధైర్య ధైర్య విజయ
క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ
విజయ అభయ
అభయ
ఆయు
ఆయు
ఆయుః
ఆరోగ్య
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 ఐశ్వర్య
ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం యోగ్యత
ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం
మనోవాంఛ
మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం
మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం
ఏ గ్రహ దోష
ఏ గ్రహ దోష
దోష
పరిహారార్థం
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 మనసు సంకల్ప
మనస్సు సంకల్ప
సంకల్ప
సిద్ధ్యర్థం
సిద్ధ్యర్థం
సిద్ధ్యర్థం వీరాంజనేయ
వీరాంజనేయ స్వామి
స్వామి.
స్వామి
అనుగ్రహ
అనుగ్రహ
అనుగ్రహ.
ప్రసాద సిద్ధిరస్తు.
ప్రసాద సిద్ధిరస్తు.
మీ మనసులో ఏ కోరికలు ఉన్నాయో కోరుకోండి. ఇదిగో తాంబూలం ఆకుల మీద పెట్టు. ఒక్కరు నువ్వు పక్కన పెట్టు.
రూపాయి బిళ్ళ కర్పూరం ప్రమిది ఇచ్చానా?
అయ్యారు.
ఇంకో తీసుకో.
దానికి వెలిగించి
హారతి ఇచ్చేది ఉందా డాడీ అక్కడ?
ముందు పరమాన్నం మాట చూడండి.
అక్కడే ఉంది, అటు పక్కన కూడా ఉంది.
ఏది?
అయితే ఉంది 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 ఉంది. అగో పైన.
అడలేటి ట్యాబ్ పెడతా రాము.
కింద డబ్బాలు కూర్చో, డబ్బా పక్క పెట్టి చీర దొరుకుతుంది. సాధ్యం సంయుక్తనామం గృహాణ మంగళం త్రిలోక్యం
జై జై జై
సూర్యకి చూపిస్తాడు.
నీరాంజనం సమర్పయామి.
సూర్య
జయ
దోహ
వీర హనుమాన్ కి పార్వతీపతి
జై హర హర మహాదేవ హర
స్వామి
జై.
పండు పండు పడుతుంది, పండు దొరుకుతుంది. పని చేతిలో పడ్డది.
తిను.
అది ఉంచుకున్న తర్వాత ఇంకో ఈ పండు కూడా ప్రసాదం ఒక్కొక్కరికి ఇచ్చి ఆయన కూడా ఉండండి, తాంబూలం పెట్టేస్తా.
దండ పెట్టుకో.
అమ్మా మన అవి- అవి ఇవ్వమా?
నైవేద్యం పెట్టిద్దాం ఆనికి.
ఓ హారతి మనకన్నా పెట్టాడు, అయిపోయింది వాడికి.
ఉండమా, అది ఇక్కడ పెట్టు. హాయ్ ఫ్రెండ్స్, ఆ లోపల పూజ అయిపోయింది. ఇక మళ్ళీ వచ్చాము. ఇగోండి మా మామయ్య గారు బజ్జీలకి చీలుస్తున్నారు మిరపకాయలు. ఇదిగోండి చూడండి.
ఎవరు ఎవరు
వీడియో వీడియో వీడియోనండి, వీడియో చేస్తున్నా.
ఎవరమ్మా ఎవరంటే
బజ్జీలకు పిండి
ఇదిగోండి శనగపిండి. వంట ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. పులిహోర ఇందాక మీకు చూపించాం కదా, పులిహోర. ఇది వచ్చేసి బీరకాయ చట్నీ. ఇదిగోండి బీరకాయ చట్నీ, చిక్కుడుకాయ కూర, పప్పు, మన దాన్ని ఏమంటారంటే బచ్చల కూర పప్పు. కింద వచ్చేసి ఇది సాంబార్, ఇది రైస్. ఇదిగోండి పరవాన్నం, పరవాన్నం కూడా అయిపోతుంది. ఇదిగోండి పరవాన్నం.
ఒక రెండు నిమిషాల్లో బంద్ చేస్తే అయిపోతుంది. ఆ ఇగోండి పక్కన ఈ పక్కన వచ్చేసి మిర్చి తోట అండి. ఇది తేజాలట. చాలా బాగుంది ఇక్కడ క్లైమేట్ మాత్రం చాలా బాగుంటుంది కూడా, పీస్ఫుల్ గా. చూడండి అలా లాస్ట్ లో కనిపిస్తుంది కదా, అదే వచ్చేసి అరటి తోట, పక్కన పత్తి తోట, ఇక్కడ వచ్చేసేమో ఇది మిరప తోట, ఎదురుగా కూడా మిరప తోట ఉంటుందండి. అదో బిల్డింగ్ కనిపిస్తుంది, అది స్కూల్ తపోవన్ అని ఇయర్ న్యూ గా పెట్టారండి. చాలా బాగుంది స్టడీ వచ్చేసి. అండ్ ఇటు పక్కన వచ్చేసేమో మామిడి తోట, ఇది ఆంజనేయ స్వామి మామిడి చెట్టు, ఇక్కడ మామిడి చెట్టు, ఇది వచ్చేసేమో బిల్వాలు, మారేడు దళం చెట్టు, మందారాలు, గులాబీలు అన్ని. హలో, ఇవ్వండి ఇది ఏమో అరటి తోట అండి. దేవుడికి ఇటు పక్కకు ఉంటుంది. రైట్ సైడ్ లోనేమో అరటి తోట, లెఫ్ట్ సైడ్ లో మామిడి మిర్చి తోట ఉంది. ఇది వెనకాల ఓపెన్ ప్లేస్ అండి. ఇది దేవుడి ప్లేస్ అండి. అందుకని దీంట్లో ఇక్కడ ఏం వేయలేదు ఇంకా. కానీ ఇక్కడ చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. ఈవినింగ్ వచ్చి కాసేపు కూర్చున్న వాళ్ళకి చాలా రిలాక్స్ గా ఉంటుందండి. మేము అప్పుడప్పుడు వస్తుంటాం, రెండు రోజులకి మూడు రోజులకి వచ్చి సాయంత్రం పూట కాసేపు అలా స్పెండ్ చేసి వెళ్తాం. దేవుడికి సేవ చేసుకొని ఊడ్చి నీళ్లు కొట్టి అంతా. నిన్న ఈవినింగ్ వచ్చి మొత్తం శుభ్రంగా కడిగి అంతా వెళ్ళామండి. ఇవాళ మార్నింగ్ వచ్చాం. మళ్ళీ వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ వంట సెక్షన్ అటు పూజలు అన్ని అవుతున్నాయి. ఇవన్నీ బజ్జీలకు కలుపుతున్నారు. హలో, వామ్ మిక్సీ పడదాం. అయ్యగారు అయిపోయింది పూజ, అయ్యగారిది. అయ్యగారు వచ్చారు, అక్కడే ఉంది.
మణికంఠ నేను లుంగి మీద వాడు ఆడ మణికంఠ గారు
ఇట్లా కూర్చో. వావ్, మిర్చి ఎక్కడ? ఎబ్బే.
బాబీ
దాంట్లో వేయటానికి కాదు సాయి,
బండి కార్డు ఉంది.
ఆఫ్ చేయి.